Kilchinpet అంబాభవాని దేవాలయము, పెద్ద శక్తి గుడి, ఆదోని. మా పేరు జిందే శంకరు, ఆలయ ధర్మకర్తలు. మా తోటి వాళ్ళు అందరూ ధర్మకర్త మండలి సభ్యులు. 31వ తారీఖు శనివారము అమ్మవారి కార్యక్రమము 3 సంవత్సరాలకు ఒకసారి 24 శ్రావణ మాసం మొదలు అమావాస్య వరకు ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు భజన కార్యక్రమము. 31వ తారీఖు 8వ నెల 24వ శనివారము అమ్మవారి పందిరి కార్యక్రమము, సాయంకాలము వడిబియ్యం కార్యక్రమము, తరువాత అందరికీ రాత్రి వడిబియ్యం కార్యక్రమం భోజనాలు, తర్వాత 1వ తారీఖు ఉదయం తెల్లవారుజామున 5:30 గంటలకి పంచాక్షరి అఖండ నామావళి ఓం జగదంబ నామస్మరణ మొదలుకొని ఆ రోజు భజన మండలి వాళ్ళందరికీ కూడా టిఫిన్ కార్యక్రమం కానీ భోజన కార్యక్రమాలు కానీ అవి అయిన తర్వాత రాత్రి భోజనాల కార్యక్రమాలు కూడా జరుగుతాయి. తర్వాత 1వ తారీఖు, 2వ తారీఖు ఉదయం 6 గంటలకు అఖండ పంచాక్షరి నామ ముగింపు కార్యక్రమం జరుగుతుంది. తర్వాత 8:30, 9 గంటలకు పురవీధుల గుండా పల్లకి సేవ జరుగుతుంది. 12:30 గంటలకి అన్న సంతర్పణ జరుగుతుంది. 1వ తారీఖు అనగా ఈరోజు ఆదివారము చండీయాగ కార్యక్రమం జరుగుతూ ఉంది. చండీయాగం కార్యక్రమాలకు కానీ మహిళా మండలి కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. తర్వాత ప్రత్యేకించి యూత్, మహిళలు దేవస్థానం యొక్క అలంకారము, దేవస్థానం యొక్క పద్ధతులు ప్రతి ఒక్కరు కూడా పాటించి ఆ డెకరేషన్ కూడా తోడ్పడి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, ఓం జగదంబ.
ఓం జగదంబ.